ఇక్కడ జరిగినటువంటి నిన్న నిన్న మొన్న కొన్ని విషయాల గురించి మాట్లాడదామని మీ ముందుకు రావడం జరిగింది మరి నిన్న మొన్న అరుణమ్మ మరి తన బీజేపీ యాత్రలో భాగంగా మాట్లాడింది ముఖ్యంగా ఈరోజు బీజేపీ గురించే మాట్లాడడం ఈ ఈరోజు జరుగుతున్నటువంటి విషయాలు ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు అనేవి ఈరోజు చచ్చిపోయిన పాము తో మాకు ఎలాంటి అవసరమూ లేదు బీఆర్ఎస్ ఈరోజు తెలంగాణ ప్రజలు చీకొట్టినటువంటి విషయం మనకు అందరికీ తెలుసు ఈరోజు కేంద్రంలో జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఇదే ముఖ్యంగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉన్నది మరి డికే అరుణమ్మ మాట్లాడినటువంటి విషయాలు మీ ముందు రెండు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను మాట్లాడుతూ తను మరి తను ఎవరో కూడా తన ఉనికి రాజకీయ జీవితాన్ని రాజకీయ భవిష్యత్తుని ఈరోజు ఒక పెద్ద స్థాయిలో ఉంది అని గుర్తింపు తెచ్చుకున్నడానికి ముఖ్య కారణం ఎవరు అని అంటే గతంలో టీడీపీలో పనిచేసి ఉండొచ్చు ఇంకా ఇంకేదో పార్టీలో పనిచేసి ఉండొచ్చు ఆ తర్వాత కాంగ్రెస్కి వచ్చింది కాంగ్రెస్ టికెట్ ఇవ్వలేదని ఇంకో పార్టీకి పోయి ఉండొచ్చు గతంలో మరి కాంగ్రెస్ టికెట్ ఇచ్చిన తర్వాత కాంగ్రెస్ మంత్రిని చేసి ఈరోజు రాజకీయ భవిష్యత్తుని ఇంతమంది ముందర ఆమె ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మంత్రిగా ఒక మహిళగా ఇచ్చింది స్థానం అంటే అది కాంగ్రెస్ రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి భిక్ష అనే మనం అనుకోవాల్సినటువంటి అవసరం రాజకీయ భిక్ష ఇచ్చింది కాంగ్రెస్ అది గుర్చుకు గుర్తుంచుకో అరుణమ్మా నువ్వు నోటికొచ్చినట్టు కాంగ్రెస్ గురించి మాట్లాడడం కాదు అభివృద్ధి ఏం చేసినావు నువ్వు తెలంగాణ ఏర్పడిన తర్వాత నీ వంతు పాత్ర ఎంత నువ్వు బీజేపీలోకి రెండు వేల పద్దెనిమిది ఎన్నికలు కాంగ్రెస్ టికెట్ ఇస్తే ఓడిపోయిన తర్వాత నువ్వు బీజేపీలోకి పోయిన తర్వాత పార్లమెంట్లో మళ్ళీ పోటీ చేసి పార్లమెంట్లో ఈరోజు నువ్వు ఈరోజు బీజేపీ పార్టీకి మరి వైస్ ప్రెసిడెంట్ అంటుగానో ఇంకేమన్నా ఉండొచ్చు నాకు సంబంధం లేదు కానీ ఈరోజు బీజేపీ పార్టీలో నువ్వు ఉన్నత స్థానంలో ఉన్నావని నువ్వు చెప్పుకుంటావు కదా తల్లి నేను అడుగుతున్నా ఇన్నేళ్ళ నుంచి పాలమూరు రంగారెడ్డికి కావాల్సినటువంటి నిధుల గురించి కానీ కేంద్రంలో జాతీయ హోదా కల్పించడంలో కానీ నీ వంతు పాత్ర ఎంత తల్లి అని అడుగుతున్నా ఈ రోజు నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు కదా ఆ పెద్ద పెద్ద మాటల్లో నీ వంతు భాగస్వామ్యం ఎంత మరి ఏదో ఈ రోజు ఎన్నికలు వచ్చినాయని ఎన్నికల ప్రచారంలో భాగంగా నువ్వు బీఆర్ఎస్ తో ములాఖాత్ అయ్యి మొన్న కాంగ్రెస్ అభ్యర్థిని ఓడగొట్టిన విషయం మర్చిపోవద్దమ్మా అంతేకాకుండా ఈ రోజు కూడా స్టిల్ నౌ మీరు వాళ్ళు కలిసే ఉన్నారు అందులో ఎలాంటి సందేహం లేదు కేసీఆర్ చేసిన అవినీతిలో మీరు ఎంతవరకు ఎండగట్టినరు ఎంతవరకు కేంద్రంతో కొట్లాడి సిబిఐ ఈడీలతో మీరు చర్యలు తీసుకునేటట్టుగా రా మరి కేసీఆర్ని అరెస్ట్ చేయడానికి కానీ కేసీఆర్ మీద విచారణ జరపడానికి నీ వంతు పాత్ర ఎంతనో తెలంగాణ చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది నిన్న మాట్లాడుతూ ఆమె అన్నది కేంద్రంలో మరోసారి మోదీ రావాలి మోదీకి పోటీ ఎవరున్నారు మోదీ కన్నా మించిన నాయకుడు ఎవరున్నారు రాహుల్ గాంధీ గారిది అంత స్థాయి అంటున్నావు సిగ్గు ఇడిచి మాట్లాడుతున్నటువంటి అరుణమ్మకు నేను చెప్తున్నా అసలు ఈ రోజు నువ్వు అక్కడ మైకు పట్టుకొని మాట్లాడడానికి ఒక రాజకీయ భిక్ష పెట్టినటువంటి సోనియమ్మ గాంధీ గారు నీకు ఆనాడు టికెట్ ని కేటాయిస్తే ఆనాడు నువ్వు ఎమ్మెల్యేగా మంత్రిగా అయినటువంటి నువ్వు రాహుల్ గాంధీని పట్టుకొని అర్హత ఉంది అంటున్నావు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ అర్హత ఏంది నీకెంత అర్హత ఉంది అని నేను అడుగుతున్నా మరి నీకు అర్హత లేని ఆమెవి ఈరోజు వచ్చి కాంగ్రెస్ గురించి మాట్లాడుతున్నావు గుడ్డు వచ్చి పిల్లను ఎక్కరిచ్చినట్టు గుడ్డు వచ్చి చూస్తూ ఊరుకుంటది కాంగ్రెస్ అని అనుకోవద్దమ్మా నిన్న మాట్లాడేటప్పుడు మోదీ గురించి చాలా గొప్పలు చెప్తున్నావు తల్లి కరోనా వచ్చినప్పుడు అంట మోదీ కోట్లాది మందిని ఆదుకున్నాడు అంట సిగ్గుండాలే ఈ మాట మాట్లాడడానికి వేలాది మంది చచ్చిపోతుంటే వలసలు వెళ్ళి నడుచుకుంటా పోయి పాద పాదయాత్ర కన్నా ఘోరాతి ఘోరమైనటువంటి యాత్ర చేసినటువంటి ఆ రోజు కనీస రైలు సౌకర్యాల్ని కల్పించలేదు కనీసం వాళ్ళకు ముందస్తుగా మరి లాక్డౌన్ చేస్తున్నామని కూలీ కూలీలకి కార్మికులకి ఏమాత్రం చెప్పకుండా బందుకు ప్రకటించేసి కర్ఫ్యూ పెట్టినట్లు పెట్టి ప్రజల ప్రాణాలతో నడుకున్న ఆక్సిజన్ కూడా అందకుండా చేసినటువంటి సందర్భంలో కాంగ్రెస్ కార్యకర్తలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క జవాన్ లాగా పనిచేసి ఆనాడు సొంత డబ్బుని ఖర్చు పెట్టుకొని ఎంతో మంది ప్రజల్ని కాపాడినరు తల్లి మర్చిపోయినావు నీవంత ఏం చేసినావు పాలమూరు బిడ్డగా వంతు ఆనాడు కరోనాలు నువ్వేం చేసినావు మందు ఇచ్చిండంట రేషన్ ఇచ్చిండంట కరోనాకి మందు కనిపెట్టింది నువ్వు అని అంటే నువ్వు ఎంత పెద్ద శాస్త్రజ్ఞుడో మోదీ ఒక్కసారి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్న తల్లి తెలంగాణలో ఒక ఈ రోజు ఇన్స్టిట్యూషన్ ఉన్నదంటే ఆనాడు కాంగ్రెస్ చేసినటువంటి అభివృద్ధి అది వాడు కేకే మోదీ పెట్టినటువంటి భిక్ష అన్నట్టు మాట్లాడుతున్నాం భిక్ష కాదు మేమిచ్చిన డబ్బులతోని మాకు పద్నాలుగు శాతం కూడా ఈ జిఎస్టి లో తెలంగాణకి వాటా రావట్లేదు ఆ మిగతా డెబ్బై ఆరు శాతం మా రాష్ట్రం నుంచి వచ్చినటువంటి జిఎస్టీని వాడుకుంటున్నటువంటి కేంద్రము మా రాష్ట్రానికి ఇచ్చినటువంటి నిధులేంది మా రాష్ట్రానికి అదనంగా చేసింది ఏంది అని వాళ్ళు లేక నీలాంటి వాళ్ళ ఆగడాలు నడుస్తున్నాయి నువ్వు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే చూస్తూ ఊరుకుంటారు అనుకుంటున్నావా ఈరోజు కాంగ్రెస్ కేంద్రంలో అధికారంలోకి కొస్తదనే భయంతో మీరు ఈరోజు తెలంగాణలో కాస్త కూస్తా ఉన్న నలుగురు కూడా ఓడిపోవద్దు అనే ఉద్దేశంతో మీరు బీఆర్ఎస్తోని ములాఖాత్ అయింది మాకు తెలియదు అనుకుంటున్నారా ఎందుకంటే నువ్వు గెలిపించినటువంటి అభ్యర్థి ఎవరో తెలుసా ఎవరితో నువ్వు బీజేపీలో ఉండి టిఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించినవు నీ చుట్టం అయితే బీఆర్ఎస్ తో నీకేందమ్మా పొంతన నువ్వు ఈ రోజు మాట్లాడొచ్చు నువ్వు కాంగ్రెస్ అంట ఆరు పథకాల గ్యారంటీ ఇచ్చిందంట ఆరు పథకాల గ్యారంటీలో ఏం అమలు చేస్తలేదంట బస్సులంటా నేను ఇందాక వస్తూ వస్తూ ఆమె వీడియో చూసిన ఆ మహాతల్లికి అసలు ఏది ఎక్కడుంది ఏది ఏమున్నదో తెలియనటువంటి రాజకీయ నాయకురాలు పార్లమెంటు పోటీ చేస్తాదంట గతంలో మాట్లాడిన ఆమె ట్విట్టర్లో ట్వీట్ చేసింది షాద్ నగర్ జిల్లా అంట నువ్వు ఏ జిల్లాలు ఉన్నావు నీకు ఏ జిల్లాతో సంబంధం నువ్వు ఏ జిల్లాలో పోటీ చేస్తున్నావు జిల్లా ఉందా లేదా అనేది కూడా కనీస ఇంకిత జ్ఞానం తెలియనటువంటి రాజకీయ నాయకురాలు నువ్వు కాంగ్రెస్ గురించి మాట్లాడతావా తల్లి నేను ఇంకో విషయం అడగాలనుకుంటున్నా కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి అంటే ఈ మహాతల్లికి ఆరు గ్యారెంటీలు బస్సు ఇస్తున్నారంట ఇందాక మాట నేను మాట అయినా నేను ఆర్టీఎంసీ బస్సులు ఊర్లలో ఉన్నాయా అని అడుగుతున్నది ఏ ఊర్లు ఉన్నావు తల్లి యా ప్రపంచంలో ఉన్నావు ఓహో నువ్వు కార్లెక్కి దిగవు కదా పల్లెటూరులకు బస్సులు ఉన్నాయని నీకు తెలియదు కదా తల్లి అంటే నువ్వు కాళ్ళు కింద పెట్టి నడవనంత అవకాశము నువ్వు కింద కాలు పెట్టనంత దోసుకున్నటువంటి నువ్వు నువ్వు దారి తల్లికి తప్పించి నీకు ఊర్లలో బస్సులు ఉన్నాయని తెలియదా ఈరోజు మహిళల్లో మహిళలు ఉచిత బస్సుల్లో ప్రయాణం చేస్తున్నారని నీకు తెలియకపోతే నీయంత మూర్ఖురాలు నీ అంత అజ్ఞాని నీ అంత రాజకీయం తెలియనటువంటి వేస్ట్ ఫెలోని ఇంకెవ్వరు కూడా కావు అనేది నా ఉద్దేశము నువ్వు ఇంకొకసారి నీ ఏదో నువ్వు చెయ్యి నువ్వు గెలవడానికి నీ వంతుగా నువ్వు తెలంగాణ ప్రజలకి ఏం చేస్తావో చెప్పుకో గెలిస్తే ఒకవేళ గెలిస్తే నీకు గెలిచేంత సీన్ లేదు కాంగ్రెస్ అభ్యర్థి ఇక్కడ రేపు పొద్దున వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోయేవాడు సౌమ్యుడు తెలంగాణ కోసం ఆనాడు కేంద్రంలో కొట్లాడినటువంటి దాంట్లో ఎన్ఎస్యు విద్యార్థి నాయకుడుగా రోజు మరి వంశీచందర్ రెడ్డి గారు తెలంగాణ ప్రజలకు సుపరిచితుడు కేంద్రంలో రాహుల్ గాంధీ గారితో అసంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి ఎవరి జోలికి కూడా పోనటువంటి సున్నితమైనటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ బరిలో దింపబోతున్నది ఆయన దట్టుకునే శక్తి పోయినసారి ఓడగొట్టిండొచ్చు నీకేదో కాంగ్రెస్లో నుంచి పోయినా అప్పుడు కొంత మమకారం ఉండి నువ్వు కాస్త ఓడగట్టడంలో కాస్త కూస్తో నెగ్గినట్టున్నావు ఇప్పుడు బీఆర్ఎస్ ఎట్లాగో చచ్చిపోయింది బీజేపీకి ఉనికి లేదు తెలంగాణలో ఏం మొహం పెట్టుకొని కేసీఆర్కి మూడు సంవత్సరాలు మీరు కాళేశ్వరం ఇనాగరేషన్ అయిన తర్వాత మూడు సంవత్సరాలు ఏటీఎం కార్డు అయింది అన్నప్పుడు నువ్వు నీ అడ్ నడ్డా నీ అమిత్ షా వచ్చి ఇక్కడ మాట్లాడినప్పుడు కేసీఆర్ మీద చర్యలు తీసుకున్నటువంటి మీరు ఈ రోజు వచ్చి తెలంగాణలో ఓట్లు అడిగే నైతిక విలువ ఎక్కడుంది అంటున్నాను రెండు వేల నలభై ఐదులోనంట దేశం ప్రపంచంలో పెద్ద స్థాయిలో ప్రపంచంలోనే గొప్ప దేశంగా చేస్తుందంట దేశానికి స్వతంత్రం వచ్చిన రోజు కనీసం గుండు సూది కూడా తయారు కానప్పుడు కాంగ్రెస్ ఉండే భారతదేశంలో ఆ రోజు గుండు సూది నుంచి ఈరోజు లక్షల టన్నుల కోట్ల టన్నులు ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి తీసుకొచ్చింది కాంగ్రెస్ ఈ రోజు భారతదేశంలో ఉన్నటువంటి ఐటీ సంస్థలే కానివ్వండి అండ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లే కానివ్వండి ప్రతి ఒక్కటి కాంగ్రెస్ స్థాపించింది మీ ప్రభుత్వం ఏం చేసింది నూట ఎనభై రూపాయలు వంట నూనె చేసిందా పన్నెండు వందల రూపాయలు గ్యాస్ చేసిందా ఇదే అభివృద్ధి అంటే రెండు గుజరాతీలకి ఇద్దరు గుజరాతీలు అమ్మేసుకుంటున్న దేశాన్ని వంద లక్షల కోట్ల అప్పు చేసి ఇంకా ఏ విమోహం పెట్టుకొని మీరు భారతదేశంలో కానీ తెలంగాణలో కానీ ఓటు అడుగుతారమ్మా అని అడుగుతున్నా నేను ఏం తీసుకొని పోయి ఓటు అడుగుతావు మేము పన్నెండు వందలు గ్యాస్ చేసినామని ఓట్ అడుగుతావా లేకపోతే మేము ఆరు వేల రూపాయలు బియ్యం చేసినాము బస్తా ధర అని చెప్పి ఓట్లు అడుగుతావా లేకపోతే నిత్యావసరాల సరుకుల ధరలు కనీసం సామాన్య మానవునికి అందుబాటులో లేవు మేము సంపాదించిన రూపాయి సంపాదన రూపాయి సంపాదిస్తే రూపాయిన్నర ఖర్చు అవుతుంది మాకు అని చెప్పేటటువంటి ప్రజలకు నువ్వు ఏం చెప్పి ఓటు అడుగుతావు తల్లి ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీని గురించి కానీ మా నాయకుల గురించి కానీ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గురించి కానీ మాట్లాడితే నోరు అదుపులో పెట్టుకో ఇక్కడ కలవ సుజాత ఎన్నికల వరకు ఉంటుంది నువ్వు ఏం మాట్లాడినా దానికి కౌంటర్ ఇచ్చేయడానికి రోజు ప్రతి రోజు నువ్వు మాట్లాడే ప్రతి మాటకి మేము సమాధానం చెప్తాం మీరు మీ ఇద్దరు ములాఖాత్ ఏందో కవితమ్మకి ఈరోజు అరెస్ట్ అవుతుందంట మరి నువ్వు మాట్లాడతలేవు మీరు మీరు ములాఖాత్ అయ్యి ఆరు ఏడు సీట్లు పంచుకుంటారా ఏం చేస్తుండ్రో అందరికి తెలిసినటువంటి విషయం మీ పప్పులు ఉడకవు ఇక షాన్ అయ్యింది కేంద్రంలో దిగిపోయేది గ్యారెంటీ గల్లీలో మేమే ఢిల్లీలో మేమే గల్లీలో మేమే ఢిల్లీలో మేమే ఇది గుర్తుంచుకో డీకే అర్ణమ్మ ఇక మీ ఓళ్ళు ఎవరెవరు వచ్చి ఇక్కడ ప్రచార సభల్లో పాల్గొంటారో ఏమేం మాట్లాడతారో మేము ఈరోజు చూస్తాం పాలమూరికి జాతీయ హోదా దేనోళ్ళు మీరు పాలమూరులో అస్సలు ఓటు అడగడానికి మీకు హక్కు లేదు ఈ భూమి మీద భూమి మీద నడవడానికి కూడా మీకు విలువ లేదు కేసీఆర్ మీకు ఒప్పందం చేసుకుంటే తెలంగాణకు రావాల్సిన వాటా నీళ్ళని ఇంకా వేరే రాష్ట్రం పక్క రాష్ట్రంకు పంపించుతున్నటువంటి మీరు మీరు ఈరోజు మాట్లాడి మా విలువల గురించి మాట్లాడతారా అని నేను సవాల్ చేస్తున్నా దమ్ముంటే నువ్వు రేపటి నుంచి ఓట్ల కాడికి వస్తావు కదా చూసుకుందామని చెప్తున్నా డికేఆర్ నమ్మకి గతంలో వీళ్ళు తొమ్మిది మంది ఉన్నాము అని బీఆర్ఎస్ వాళ్ళు చెప్పుకున్నారు నలుగురు వాళ్ళు కనీసం తెలంగాణ తెలంగాణకి ఇచ్చినటువంటి ఆనాటి తెలంగాణ ఒప్పందం ప్రకారం ఇచ్చినటువంటి ఒక్కడి కూడా హామీని నెరవేర్చినటువంటి వీళ్ళు ఈ రోజు ఉన్న నాలుగు సీట్లు కూడా పోవడం ఖాయము అవి కూడా మా కోటాలోనే పడతాయని నేను తెలియజేస్తూ